హత్య చేసిన వ్యక్తి గురించి వివరాలు తెలియజేసిన సీఐ రంగాకృష్ణ. మెదక్ జిల్లా తుఫ్రాన్ సర్కిల్ పరిధిలోని మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల కల్లకల్ గ్రామంలో తేదీ పదహారు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజు శనివారం రాత్రి సమయంలో ప్రమోద్ కుమార్ పాస్వాన్ అనే వ్యక్తి హత్యకు సంబంధించి కేసు ఛేదించడం జరిగింది. కల్లకల్ గ్రామంలో శ్రీరామ్ పాండరి అనే వ్యక్తి ఒక గృహ నిర్మాణం చే క్రమంలో ప్రమోద్ పాస్వాన్ కాంట్రాక్ట్ బేసిస్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ప్రమోద్ పాస్వాన్ బిట్టు కుమార్ మరియు అతని భార్యను పనిలో పెట్టుకుని ఇల్లు నిర్మించడం జరుగుతుంది. నిర్మిస్తున్న ఇంటిలోనే చనిపోయిన వ్యక్తి ప్రమోద్ పాస్వాన్ మరియు బిట్టు కుమార్, అతని భార్య పూజ ఉండడం జరుగుతుంది. కొన్ని రోజుల నుంచి ప్రమోద్ పాస్వాన్ అనే వ్యక్తి బిట్టు కుమార్ యొక్క భార్య అయినటువంటి పూసను పట్టుకోవడం, అసభ్యకరంగా ప్రవర్తించడం చేస్తున్నాడని, ఆ రోజు కూడా అతని భార్యతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని చెప్పినా వినకుండా నువ్వేంది చేసేది అని చెప్పడంతో బిట్టు కుమార్ బీహార్కు సంబంధించిన వ్యక్తికి కోపం వచ్చి అక్కడ ఉన్న కట్టెతో నాలుగు ఐదు సార్లు బలంగా తలపై కొట్టడంతో అతను చనిపోయాడని తెలుసుకున్న బిట్టు కుమార్ అతని భార్య పిల్లలను తీసుకుని అక్కడ నుండి వెళ్లిపోవడం జరిగింది. ఈ రోజు బిట్టు కుమార్ అనే వ్యక్తిని పట్టుకొని రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఇందులో భాగస్వాములైన మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్ని మరియు ఐడి పార్టీ సిబ్బంది గోవర్ధన్ శ్రీనివాస్ రాథోడ్, కృష్ణ కానిస్టేబుల్లను అభినందించినట్లు మీడియా సమావేశంలో సీఐ రంగాకృష్ణ తెలియజేశారు.
పోనని చెప్పిండు. మళ్ళీ సిక్స్టీన్త్ రోజు కూడా సాయంత్రం టైంలో మళ్ళీ అదేవిధంగా ఇతను లేని సమయంలో అసభ్యంగా ప్రవర్తించడం వల్ల మళ్ళీ వచ్చి ఇద్దరు గొడవపడడం జరిగింది. గొడవ పడ్డప్పుడు ఈయన మళ్ళీ ప్రమోద్ పాస్వానే ఈ బిట్టు కుమార్ సంబంధించిన వీళ్ళ భార్య మీద చేసుకుంటావా అని చెప్పేసి ఇతను కోపడగా ఇవి ఏం చేస్తావు అని చెప్పేసి వాళ్ళు కొంతసేపు గొడవ పడ్డారు. తర్వాత అక్కడే ఉన్న కర్రతోని బిట్టు కుమార్ ప్రమోద్ కుమార్ తలపైన కొట్టడంతో ఆయన అక్కడ కింద పడిపోయాడు. తర్వాత ఇద్దరు వేరే వాళ్ళు వాళ్ళ మేస్త్రీలు వచ్చి విడిపించే ప్రయత్నం చేయగా వాళ్ళని కూడా ఈయన బెదిరించడం జరిగింది. బెదిరిస్తే వాళ్ళు అట్నే ఆగిపోయారు. తర్వాత అదే కర్రతోని నాలుగు సార్లు తలపై కొట్టడంతో ప్రమోద్ పాస్వాన్ అక్కడికక్కడ మృతి చెందడం జరిగింది. ఈ మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టి నిందితుని గుర్తించి ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో రిమాండ్కి పంపించడం జరుగుతుంది.